ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
జూన్ నెలలో గురుగారు కర్కాటక రాశి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రస్తుతం గ్రహస్థితి బట్టి వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
కర్కాటక రాశి వారు అంటేనే కొంత సముద్రపు అలల మాదిరి. సముద్రపు అలలు ఏ విధంగా ఎంత స్పీడ్ స్పీడ్గా వస్తూ ఉంటాయో అదేవిధంగా వీరి ఆలోచన మారిపోతుంది. సో కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైనా కూడా సముద్రం వద్ద కూర్చున్న కొంతమేర ప్రయాణాలు చేయాలన్నా ఎంతో అంటే ఎంతో చాలా ఆహ్లాదం వీరికి ప్రయాణాలు అంటే. సో ఇలాంటి కర్కాటక రాశి వారికి 2022 ఆగస్టు నుండి కూడా తీవ్రమైనటువంటి నష్టాలు, తీవ్రమైనటువంటి ఇబ్బందులు, తీవ్రమైనటువంటి అవరోధాలు, తీవ్రమైనటువంటి బాధాకరమైనటువంటి విషయాలు, ఒక తండ్రి అనకూడని మాటలు వినడము, ఒక ఫ్రెండు చేసినటువంటి నమ్మక ద్రోహము, ఒక కొలిక్ చేసినటువంటి ఇబ్బందులు, సొంత వీరి కింద పనిచేసేటువంటి వారే వీళ్ళ బాస్ను బుక్ చేయడం కానీ, లైక్ కొంతమేర ఈ యొక్క సిబిసిఐడి లైక్ మన కేసులు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్స్ లాంటివి జరిగేటువంటి పరిస్థితులు కానీ, ఎవరైతే వీరితో కలిసి తిన్నవారే వీరి బాస్ను మన ఏసీపీ యాంటీ కరప్షన్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి పట్టించినటువంటి దాఖలాలు కూడా ఎన్నెన్నో కూడా ఉన్నవి. అంటే మనతో వండుకుంటూ మనల్ని చెడుగా చిత్రీకరించిన అటువంటి పరిస్థితులు ఎదుర్కొని పాపం ఇప్పుడు ఈ యొక్క మన ఒక పొజిషన్కు వచ్చినటువంటి పరిస్థితి. మరి అలాంటి వీరికి ఒక అదృష్టమైన విషయం ఏమిటంటే ల్యాండ్ రిలేటెడ్ నుండి ఏదైనా ఫ్లాట్ అమ్ముడు పోవాలి అనుకున్నా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు. ఇక్కడ మరి కొంతమేర దుష్టులతో అకారమైనటువంటి కలహాలు కనబడుతూ ఉన్నవి, కొంత కార్యవస్తు నాశనము ఉన్నది, అదేవిధంగా కొంత పేరు ఖరాబ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క కర్కాటక రాశి వారు. అదేవిధంగా పాపకార్యాలు చేయాలి, ఏదో రకంగా డబ్బును సంపాదించాలి అనేటువంటి పరిస్థితి, అది పాపమో పుణ్యమో మంచో అనే విధంగా. సో శత్రు సమస్యలు గోచరిస్తున్నాయి, కొంతమేర ఫుడ్ పాయిజన్స్ జరిగే పరిస్థితి ఉంది, జాగ్రత్త. కొంత అనారోగ్య సమస్యలు గోచరిస్తూ ఉన్నాయి ఇంకను. అదేవిధంగా ఉదర నేత్ర సంబంధిత ఇబ్బందులు కూడా కొంత ఇబ్బందిగా మారబోతున్నాయి. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. దీంతోపాటు ఈ యొక్క కర్కాటక రాశి వారికి మీ చేతి నుండి ఎవరికి డబ్బు ఇవ్వకండి. నిల్వ ధనము ఖర్చు అయ్యే పరిస్థితి గోచరిస్తూ ఉంది. నిల్వ ధనము ఖర్చు అయ్యే పరిస్థితి గోచరిస్తూ ఉంది. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తలలో విపరీతమైనటువంటి కలహాలు ఏర్పడే పరిస్థితి కూడా ఉంది. అది డైవర్స్ దాకా పోయే పరిస్థితి ఉంది. కోర్టు రిలేటెడ్ ఏమైనా కేసులు ఉన్నాయి అనుకుంటే కేసు గెలుస్తూ ఉన్నారు కర్కాటక రాశి వారు. అదేవిధంగా కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్, ఆపదలు, నేరారోపణలు కావచ్చును, శిక్షా ప్రాప్తి, కొంత అవమానాలు జరిగేటువంటి పరిస్థితి కూడా ఉంది. అష్టమ శని వెళ్ళి అష్టమ గురువు అయ్యాడు. మరి ఇట్టి అష్టమ గురువు మీకు ఎంతో ఆనందాన్ని తీసుకొని రావాలి అనుకున్నా, ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు పొందాలి అనుకున్నా రుద్రాక్ష మాలను ధరించండి, లేదా రుద్రాక్ష బ్రాస్లెట్ను ధరించండి. ఎంతో అద్భుతమైనటువంటి ఫలితము పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క కర్కాటక రాశి వారికి కొంతమేర ధనమును అధికముగా కూడా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉన్న ధనము కూడా మోసపూరితము జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నవి. జాగ్రత్తగా ఉండండి. ఇతరుల సహాయము ఎప్పుడూ ఆశించకూడదు. ధైర్యవంతంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఉదర సంబంధిత ఇబ్బందులు, కొంతమేర మూలశంక ఇత్యాది అనారోగ్య సంబంధిత వ్యాధులచే ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. స్థిరమైన ఉద్యోగ వృత్తులు లేకపోవుట ఇబ్బందిని తీసుకువచ్చే పరిస్థితి. జీవితంలో కొంతమేర ఎదుగుదల అనేటువంటిది తక్కువగా ఉంది ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులలో. మోసపూరిత ప్రవర్తనము కూడా మీరు కలిగి ఉండడం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. సో ఇంటి సమీపం నందు కొంతమేర ఏవైనా నది కానీ, బావి కానీ, లేదా చెరువు కానీ ఉంటే, లేదా ఎటైనా ప్రయాణాలు చేసే సందర్భంలో అయినా రాగి నాణాలను నీటిలో వేయండి. ఓకే, అదేవిధంగా ఇంకనూ ఈ యొక్క కర్కాటక రాశి వారికి చూసుకున్నట్టయితే విశ్రాంతి అనేటువంటిది తక్కువగా కనబడుతుంది. కొన్ని రోజులు నిరంతరము కూడా అటు ఇటు తిరిగేటువంటి పరిస్థితి. ఎవరైతే విదేశంలో ఉన్నారో వారు స్వదేశానికి వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. క్షణము కూడా తీరిక లేకుండా ఉండేటువంటి పరిస్థితి. ఇది ఒకటి శాస్త్రం ఉండే మనకు, క్షణం తీరిక లేదు, మన గడియ రికాం లేదు, గవ్వ రాకడి లేదు అనేటువంటి పరిస్థితిగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. మంచి ఆదాయం ఉన్నప్పటికీ కూడా నిరంతరము కూడా ఒక చలన జీవిగానే ఉండే విధంగా గోచరిస్తూ ఉంది. తప్పకుండా పసుపును ప్రతిరోజు కూడా గంధములో కలిపి కొంత గంధములో కొంత పసుపు కలిపి రోజు కూడా బొట్టుగా ధరించాలి. ఛాతికి రాసుకోండి ఇక్కడ, అదేవిధంగా ఇటు ఇటు కూడా రాసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీనివల్ల కొంతమేర జరగబోయే చెడు నుండి కొంత మంచి జరిగేటువంటి ఛాన్సెస్ కనబడుతున్నాయి. అదేవిధంగా ఇంకను ఈ యొక్క కర్కాటక రాశి వారికి అదృష్టమైన విషయం ఏమిటి అంటే, రెండో భావంలోకి కుజుడు గత కొన్ని రోజుల కుజుడు స్తంభించి మీకు రెండో భావంలోకి సింహరాశిలోకి కుజుడు రాబోతున్నాడు ఇదే నెలలో జూన్లో. మరి రెండో భావంలో కుజుడు ఉండడం వల్ల ధన సంబంధిత విషయాలకు సంబంధించినటువంటి ఆటంకాలు, ధనము కలిసి వచ్చును, ధన సంబంధిత ఆటంకాలు వచ్చును, రెండు విధాలా ఉన్నవి, ప్లస్ మైనస్లు. సో జాగ్రత్త. అదేవిధంగా మీ మాట అనేటువంటిది జాగ్రత్తగా ఉంచుకోవాలి. మాటల వలన తగాదాలు జరిగే ఛాన్సెస్ ఉంటాయి, ఘర్షణలు సంభవించవచ్చును. అదేవిధంగా ప్రతిదీ వ్యతిరేకముగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. మీ మాట తీరు మాత్రం చాలా సంతోషంగా ఉండాలి. యంత్ర సంబంధ అంశముల యందు వాటిని మరమ్మత్తు చేసేటువంటి సందర్భాలలో కొంత ఇబ్బంది కలిగేటువంటి సందర్భాలు ఉన్నవి. విద్య యందు ఆటంకములు, ఆస్తి వ్యవహారములు కలిసి వచ్చేటువంటి విధంగా ఉంది. కోర్టు తగాదాలు కూడా మీకు కలిసి వచ్చేటువంటి విధంగానే ఉంది. సో తప్పకుండా కూడా అన్నింటి యందు కూడా సామరస్యంగా ఉండడము ఎంతో శ్రేయస్కరంగా చెప్తున్నాము. ఇదే వీరికి గొప్ప రెమెడీ, సామరస్యంగానే ఉండాలి. అదేవిధంగా చందనము రోజు కూడా బొట్టుగా పెట్టుకోవడం వల్ల మంచి పరిస్థితి గోచరిస్తుంది. సో ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో ఈ జూన్ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నోరు అదుపులో పెట్టుకుంటేనే మంచిదిగా కనబడుతుంది. కొంతమేర స్కిన్ ఇష్యూస్, సుఖ వ్యాధులు, అదేవిధంగా లేడీస్కు స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్, కనబడుతూ ఉన్నవి, జాగ్రత్త. అదేవిధంగా గొంతు సంబంధిత ఇబ్బందులు, నాలుక పెచ్చుడు ఇలాంటివి జరిగే పరిస్థితులు ఉన్నవి.
కొంతమేర ఈ ఏదైనా దెబ్బ తాకి లేట్ చేయకండి, సెప్టిక్ రిలేటెడ్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నవి. సో అంత దాకా తెచ్చుకోకుండా మీరు ఖచ్చితంగా అలాంటి ఏవి అంటే ఎప్పుడో చిన్నగా దెబ్బ తాకుతుంది, మనం దాన్ని పట్టించుకోము. ఈ పప్పులు తినడము, లైక్ ఇంకేదో చేయడము, కొంచెము దుమ్ము ధూళి, అది సెప్టిక్ రూపకంగా తయారైపోతుంది. వాడు ఏం చేస్తాడు, దాన్ని మొత్తం బట్టి కట్ చేసి అదంతా ఒత్తి అందులోంచి చీముని తీసి అబ్బా ఇలాంటి సిచ్యువేషన్స్ తీసుకువస్తారు. హెల్త్ను చక్కగా కాపాడుకోండి, ప్రతిరోజు వాకింగ్కి వెళ్ళండి, నలుగురితో మాట్లాడండి, ఈ మనం చెప్పినటువంటి రెమెడీస్ ఫాలో కండి, అద్భుతమైనటువంటి ఫలితం.
సో జూన్ నెలలో కర్కాటక రాశి వారికి ఓవరాల్గా ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటల్లో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మీరు చేస్తున్నటువంటి పనికి తగినటువంటి ఆదాయం లేక ఇబ్బంది పడుతున్నారా, లేదా ఆరోగ్యము సరిగా లేక బాధపడుతున్నారా, డబ్బు ఎంత వస్తే అంత ఖర్చు అవుతుందా, సమాజంలో పేరు ప్రఖ్యాతలు లేక ఇబ్బంది పడుతున్నారా, సొంత ఇంటి కల, అదేవిధంగా విదేశీ ప్రయాణం, పిల్లలకు చక్కటి చదువు, శత్రువుపై విజయం, అదేవిధంగా వివాహ ప్రయత్నాలు 100% సక్సెస్ అవ్వడానికి, అదేవిధంగా కొంత మేర ఆకస్మిక ధనప్రాప్తికి, చక్కటి పుణ్యాన్ని పొందడానికి, వృత్తిలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, చక్కటి వృత్తి రావడానికి, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా మంచి జాబ్ పొందాలి అనుకున్నా, చేసేటువంటి వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు రావాలన్నా, విదేశీ ప్రయత్నాలైనా కూడా అన్నిటికీ ఒకటే ఒకటి సర్వసిద్ధి బ్రాస్లెట్. ఇప్పటి వరకు కూడా ఎవరు ఎక్కడ చెప్పని విధంగా మన ఓన్ ప్రొడక్ట్ ఇది. ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్లను ఎవరైతే ధరిస్తారో వారికి అద్భుతమైనటువంటి రిజల్ట్ వితిన్ 41 to 3 మంత్స్లో వస్తుంది. ఇది 100%. All the best.